హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది గణపతి పండగ రేపనంగా ముందు రోజు వీడియో అండి. చక్కగా మన గణపయ్యలందరూ చాలా అందంగా ముస్తాబై కూర్చున్నారు మనతోటి పూజలు అందుకోవటం కోసం. ప్రతి ఇంట్లో స్వామివార్లను తెచ్చుకొని చక్కగా అంగరంగ వైభవంగా పూజలు చేసుకోవడానికి స్వామివార్లందరూ ఇలా కన్నుల పండుగగా చక్కగా ఇలా అలంకరించి ఉన్నారు. ప్రతి విగ్రహంలో కూడా స్వామివారు రూపం కానీ ప్రత్యేకత, స్వామివారు అలంకరణ కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. తీ చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారు. స్వామివారు ఇలా కూర్చుని ఉన్నారా మన ముందు అనేట్టుగా చాలా అద్భుతంగా అయితే చేస్తున్నారు. చాలా నచ్చింది నాకు. చూడండి, ప్రతి విగ్రహంలో కూడా స్వామివారు అలా ఉన్నారేమో అనిపించేంత అద్భుతంగా కూడా ఉన్న ఈ విగ్రహాలన్నీ కూడా. విఘ్నాలు తొలగించే ఆ గణనాథుని ప్రతి వీధిలోనూ ప్రతి గడపలోనూ ఆయన వెల వెలసి పూజలు అందుకోవడానికి చాలా కలర్ఫుల్గాను చాలా మంచి మంచి విగ్రహాలు ఇలాగా తయారు చేసి మన ముందుకు తీసుకొస్తున్నారు. చూడండి, నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఎంతో ఇష్టమైన పండుగ మన గణనాథుని పండుగ. ఈ పండుగ సందర్భంగా ఈ ఇన్ని విగ్రహాలు చక్కగా అలంకరణతోటి ప్రతి సందులో కూడా ఉంటూ ఉంటాయి. చాలా మండపాల్లో స్వామివారు వెలసి పూజలు అందుకొని చక్కగా చాలా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. అన్నదానాల దగ్గర నుంచి సాంస్కృతిక కార్యక్రమాల దగ్గర నుంచి అన్నీ కూడా స్వామివారి చేతుల మీదుగా జరుగుతాయి. చక్కగా స్వామి చేపించుకుంటూ ఉంటారు. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా స్వామి వచ్చినప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుందో. స్వామి నిమజ్జన నిమజ్జనం అప్పుడు కూడా కొంచెం ఎందుకో తెలియదు, అప్పుడే వెళ్ళిపోతున్నారని బాధ అనిపిస్తుంది కొంచెం. కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంతకంత మళ్ళీ ఇట్లాగే అంగరంగ వైభవంగా స్వామివారు వచ్చేస్తారని మనకు తెలుసు కాబట్టి ఇంకా ఇలా కలర్ విగ్రహాలే కాకుండా చాలా మంచిగా అసలు అసలు ఆకారం ఇలా కళ్ళు తెరిచి స్వామివారు చూస్తున్నారా అనిపించేంత గొప్పగా ఇట్లా మట్టి విగ్రహాలు కూడా ఇంత అద్భుతంగా తీర్చిదిద్దారు. చాలా నచ్చింది నాకైతే. అందరూ కూడా ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి చాలా వరకు ఇంట్లో కానీ దాదాపు మండపాలలో కానీ చాలా వరకు కొన్ని మట్టివి పెట్టుకుంటున్నారు, అలాగే ఇవి కూడా పెట్టుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ ఇష్టానికి. నేనైతే ఈ సంవత్సరం చక్కగా కొంచెం పెద్ద గణపయ్య, ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా ఇలా మట్టి గణపతినే తీసుకుంటూ ఉంటాను. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, ఏది తీసిపోకుండా చక్కగా స్వామివారు జంజంతో సహా అన్నీ కూడా ఎంత క్లియర్ కట్గా కనిపిస్తున్నాయో మనకైతే చాలా సంతోషం అనిపించింది. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. స్వామివారిని ఒకటి కాదు రెండు కాదు అలా తెచ్చేసుకుందాం అనిపించింది నాకైతే. ఇంకా నేను వెంటనే స్వామివారిని ఇంటికి తెచ్చుకోవాలని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయాము. స్వామివారిని అయితే చక్కగా ఇంటికైతే తెచ్చుకున్నాము పండక్కి స్వామివారు మన ఇంట్లో కూడా పూజ చేసుకోవడానికి. ఇది వచ్చేసి ఒక చిన్న పని ఉండి మాకు చాలా దగ్గర మాకు ఐటీసీ హోటలు అనేది ఎప్పుడు ఇన్ని ఇయర్స్ అయింది పెట్టి కూడా, కానీ మేము ఎప్పుడూ వెళ్ళలేదండి. ఇప్పుడైతే ఒక చిన్న పని మీద అయితే ఐటీసీ హోటల్కి అయితే వెళ్ళాము. చాలా నచ్చింది నాకు. అక్కడ పనంతా చూసేసుకొని చక్కగా వచ్చేసామండి. ఇంటికైతే త్వరగానే వచ్చేసాము. చాలా హోటల్ అయితే మాత్రం చాలా బాగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి చాలా ఎక్సైట్మెంట్ కూడా అయ్యాను. చాలా నచ్చింది నాకు. మీరెవరైనా ఐటీసీకి వెళ్ళినట్టయితే నా సబ్స్క్రైబర్స్లో కానీ వ్యూవర్స్లో కానీ తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఎలా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. మీ అందరూ కూడా ఫెస్టివల్ చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటాను. నేను కూడా మన ఇంట్లో గణపయ్యని పెట్టుకొని చాలా బాగా అయితే పూజ అయితే చేసుకున్నాను.
నాకైతే ఐటీసీ హోటల్కి వెళ్ళిన తర్వాత పని అయిపోయినా కానీ కాస్త అక్కడ ఆహ్లాదంగా అక్కడ ఉన్న వాతావరణానికి కానీ ఆ చెట్లు అవన్నీ కూడా వెంటనే రాబుద్దే లేదు. కానీ తప్పదు కదా, మన పని అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో చాలా పనులు ఉన్నాయి కాబట్టి వచ్చేసాను. తర్వాత గణపయ్య పండగ కోసం నేను అన్నీ ఈ విధంగా ముందస్తు పనులు అనేవి చేసేసుకొని చక్కగా నీట్గా ఈ విధంగా పూజ సామాను కానీ అన్నీ చక్కగా చేసేసుకొని రెడీగా అయితే ఉన్నాను. పూజ కూడా చక్కగా చేసుకున్నాను. మీ అందరు కూడా చక్కగా చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొంది ఆ గణనాథుని మనకి ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోయి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుందాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you, take care, bye. Survey జన సుఖినో భవంతు.